ఆగని గళం ప్రజాబలం AR5 news కి స్వాగతం.
సినీ నటుడు నందమూరి బాలకృష్ణ ప్రాతినిధ్యం వహిస్తున్న హిందూపురం నియోజకవర్గంలో గురువారం నిర్వహించిన జయహో బిసి కార్యక్రమం వెలవెలబోయింది. జయహో బిసి కార్యక్రమాన్ని ఓ ఫంక్షన్ హాలు నిర్వహించగా దాదాపు సగం కుర్చీలు ఖాళీగా దర్శనమిచ్చాయి. సమావేశానికి ముందు ద్విచక్ర వాహనాల ర్యాలీలో పాల్గొన్న వారిలో కొంతమంది అటు నుంచి అటే వెళ్లిపోవడం కనిపించింది. సమావేశం జరుగుతున్న సమయంలో సైతం కొంతమంది బయటే ఉన్నారు. ఇదిలా ఉంటే సమావేశంలో బీసీలు కాని వారిని సైతం స్టేజ్ పైకి పిలిపించిన నాయకులు బీసీ నేత అయిన హిందూపురం రూరల్ మండలం మాజీ జెడ్పీటీసీ సభ్యులు ఆదినారాయణను నిర్వాహకులు స్టేజ్ పైకి పిలవకపోవడంతో ఆయన పార్టీ నేతలపై ఆగ్రహం వ్యక్తం చేశారు. చివరకు ఆయనను స్టేజీపైకి ఆహ్వానించారు. ఇకపోతే సమావేశంలో సైతం వక్తల ప్రసంగాలు కార్యకర్తలను పెద్దగా ఆకట్టుకోలేకపోయాయి. టీడీపీ ప్రతిష్టాత్మకంగా నిర్వహిస్తున్న జయహో బీసీ కార్యక్రమాన్ని సాదాసీదాగా సాగింది. సాధారణంగా మైకు చేతికి దొరికితే చాలు గంటల కొద్ది ప్రసంగించే ఇద్దరు ముగ్గురు నేతలు 2-3 నిమిషాలకు మించి ప్రసంగించకపోవడం ఇక్కడ గమనార్హం. ఇదిలా ఉంటే హిందూపురం పట్టణ నడిబొడ్డున జయహో బీసీ సమావేశం నిర్వహిస్తే పట్టణానికి చెందిన నాయకులే పెద్దగా హాజరు కాలేదని కార్యకర్తలు చర్చించుకోవడం కనిపించింది. గురువారం జరిగిన జయహో బీసీ సమావేశం చూస్తే ప్రజల్లో టీడీపీకి ముఖ్యంగా సినీ నటుడు బాలకృష్ణకు ఆదరణ తగ్గిందేమో అనిపించేలా జరిగింది. జయహో బీసీ సమావేశంలో పైన పార్టీ బాధ్యుడు అంతగా దృష్టి పెట్టకపోవడమే ప్రధాన కారణంగా పార్టీ నేతలు భావిస్తున్నారు.
అనేక కులాలకి, బీసీ కులాలకి అసెంబ్లీ కావచ్చు, పార్లమెంట్ కావచ్చు, జిల్లా పరిషత్ కావచ్చు, మార్కెట్ యార్డ్ కావచ్చు, వివిధ రకాలైన ఎంపీపీ కావచ్చు, ఎంపీటీసీ కావచ్చు, జెడ్పీటీసీ కావచ్చు, ఈ విధంగా అనేకటువంటి బీసీ కులాలందరికీ కూడా అవకాశం ఇస్తూ వారందరికీ కూడా రాజ్యాంగ ప్రసాదించిన వ్యక్తిగా తెలుగుదేశం పార్టీ నాయకులు స్వర్గీయ నందమూరి తారక రామారావు మనం ఖచ్చితంగా గుర్తుపెట్టుకోవాల్సినటువంటి అవసరం ఉంది. ఎందుకంటే ఈ రోజు చాలా మంది చూస్తూనే ఉన్నాం మనం. గతంలో ఉన్నటువంటి.